హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక బసవయ్య ఆలోచిస్తుంటే ఇంతలో పనివాడు వచ్చి, అయ్యా మీకు ఒక విషయం చెప్పాలి, ఫంక్షన్లో సిద్ధుబాబు కూడా వచ్చాడు. మన పక్క పెళ్ళికి వచ్చానని చెప్పారు కదరా. లేదు సార్, మన పెళ్ళికే వచ్చాడు. ఏంట్రా నువ్వు ఏం మాట్లాడుతున్నావు? లేదు సార్, లక్ష్మక్కనే సిద్ధు అయ్యగారిని పిలిచింది. లక్ష్మి కూతురు తులసిని మన సిద్ధుబాబు ప్రేమిస్తున్నాడు సార్. సిద్ధుబాబు కూడా తులసి వెంట పడుతున్నాడు సార్. సిద్ధుబాబేమో లక్ష్మక్క లక్ష్మక్క అని పిలుస్తున్నాడు సార్. ఎందుకో డౌట్ అనిపిస్తుంది సార్, సిద్ధు తులసి అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకొని ఇంటికి వస్తాడేమోనని భయంగా ఉంది సార్. అయినా సిద్ధు ఆ పిల్లని ఇష్టపడడం ఏంట్రా? నువ్వు చెప్పేది నిజమేనా లేకపోతే అబద్ధమారా? నువ్వు చెప్పేవన్నీ నమ్మలేకపోతున్నాన్రా. కుజదోషం అమ్మాయి ఇంటికి వస్తేనే నేను టెన్షన్ పడేదాన్ని. అలాంటిది ఆ అమ్మాయి నా ఇంటి కోడలైతే ఇక నేను భూమి మీదనే ఉండను. ఆ కుజదోషం దానివల్ల నా ఉన్న ఆస్తి మొత్తం కరిగిపోతుంది. అలా జరగడానికి వీల్లేదు. నువ్వన్నది నిజమైతే సిద్ధునే వెళ్ళి అడుగుతాన్రా. అయ్యో అయ్యగారు, నేను చెప్పేది కూడా నిజమే. ఎందుకంటే సిద్ధుబాబు తులసి వెంట పడుతుండడం నా కళ్ళారా చూశాను. తులసితో కూడా నిన్ను నేను ప్రేమిస్తున్నాను అని కూడా చెప్తుంటే విన్నాను. నేను చెప్పేది నిజం సార్. రే, నువ్వు చెప్పేది నిజమైతే ఈ బసవయ్య ఊరుకోడు. ఆ పిల్ల నా ఇంటి ఎలా కోడలవుతుందో నేను కూడా చూస్తాను. అయినా సిద్ధుకు ఆ కీర్తన ఫ్యామిలీ అంటే నచ్చదు కదా, మరి ఆ అమ్మాయిని ఎలా ప్రేమించాడు? అసలు వాడికి తెలుసా కీర్తన ఆడబిడ్డ అని? అంటే ఆడబిడ్డ అని తెలియకుండానే వాళ్ళింట్లో అమ్మాయిని ప్రేమించాడా? వీణ్ణి ఎలాగైనా సరే మనసు మార్చి కనిష్కతో పెళ్లి చేపేయాలి. కనిష్కతో పెళ్లి చేస్తే ఇక నా రాజకీయ పదవిలో కూడా ఉన్నత స్థాయి వస్తుంది. లేకపోతే ఈ తులసిని పెళ్లి చేసుకుంటే ఇక నా ఆస్తులన్నీ కరిగిపోతాయి. అమ్మమ్మో, ఎంత మంచి ఫ్యామిలీ. ఆ హర్ష ఏమో నా కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు ఈ తులసి ఏమో నా సిద్ధుని పెళ్లి చేసుకోవాలని చూస్తుంది. మంచి సౌండ్ పార్టీని పట్టుకుంది. తులసి, నా ఇంటి కోడలు ఎలా అవుతావో నేను కూడా చూస్తాను. నా సిద్ధుని ఎలాగైనా మార్చుకోవాలి, లేకపోతే తులసి తులసి అని కలవరిస్తాడు అనుకుంటూ ఇక బసవయ్య టెన్షన్ పడిపోతాడు. ఇటు ఏమో సిద్ధు బాధపడుతూ, అసలు నేను కీర్తన ఫ్యామిలీ చూడాలనుకోలేదు, ఇప్పుడు నేను కీర్తన ఫ్యామిలీలో ఉన్న ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను అనుకుంటూ ఇక డ్రింక్ చేస్తుంటే, ఏంటన్నా ఏం ఆలోచిస్తున్నావు? చూస్తూ చూస్తుంటేనే బాగా తాగిస్తున్నావేంటన్నా? నేను ప్రేమించే అమ్మాయి పేరేమో కళ్యాణి, కళ్యాణి పేరేమో తులసి. ఇక నాకు తెలియకుండానే లక్ష్మక్క కూతురైంది. తులసి ఈ హరీష్ కాడికి చెల్లయింది. అసలు వాళ్ళ కుటుంబం అంటేనే కోపం. మరి నేను ఆ అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకుంటాన్రా? అందుకేరా గందరగోళంగా అనిపిస్తుంది, అందుకే డ్రింక్ తాగుతున్నా.
అన్నా, నేను చెప్పినట్టు చెయ్యి. మరి నువ్వు ఆ అమ్మాయిని మర్చిపో అన్నా. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? కళ్యాణి అంటే నాకు ప్రాణం రా. నా ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించానురా, ఎలా వదిలేస్తానురా, నువ్వే చెప్పు. కీర్తన ఫ్యామిలీని మొహం చూడొద్దనుకున్నాను, అలాంటిది వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న తులసిని ప్రేమిస్తున్నాను. అందుకేరా నేను కూడా నిర్ణయం తీసుకున్నాను. ఇక నాకు తులసి కావాలరా, తులసిని పెళ్లి చేసుకుంటాను అనుకుంటూ ఉండగా ఇదంతా సుపర్ణిక భార్గవ్ విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి భార్గవ్, ఈయనే ఏం మాట్లాడుతున్నాడు? కొంపతీసి తులసి గురించేనా? అవును సుబ్బు, తులసి గురించే మాట్లాడుతున్నాడు. చూసావా ఆ తులసి ఎంత చాలదో? శ్రీకాంత్ బావను ప్రేమించినట్టే ప్రేమించి ఆస్తిని లాక్కోవాలనుకుంది. ఆ తర్వాత ఖుషీ పాప కావాలని ఆస్తి పేపర్లకై సంతకం చేసింది. ఇప్పుడేమో మొగుడు కావాలని కోరికతో ఇక ఈ సిద్ధు అబ్బాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది సుబ్బు. అవును భార్గవ్, నువ్వు చెప్పేది నిజమే. ఆ తులసికి ఎన్ని తెలివితేటలున్నాయి. ఖుషి బాధ్యత నాదే అని చెప్పి ఇంకో పెళ్ళి ఎలా చేసుకుంటుంది? పదండి, ఇప్పుడే వెళ్ళి తులసిని డైరెక్ట్గా అడుగుదాం. అవును సుబ్బు, నువ్వు చెప్పేది కూడా నిజమే, పద అనుకుంటూ ఇక సుపర్ణిక భార్గవ్ ఇక శ్రీనివాసులింటికి వెళ్ళగానే ఇంతలో లక్ష్మి చూసి, అమ్మ సుపర్ణిక, భార్గవ్ లోపలికి రండి. ఏంటి ఇల్లు చూస్తుంటే పెళ్లి కలలా అనిపిస్తుంది? అయ్యో మీకు చెప్పడం మర్చిపోయినండి, చిన్నమ్మాయి జాను పెళ్ళి అయింది. మీకు చెప్దామనుకున్నాను, ఈ పెళ్లి హడావిడిలో ఇక చెప్పలేకపోయామండి. మమ్మల్ని దయచేసి క్షమించండి. అయినా మీరు పిలిచే పెళ్ళికి మేమెందుకు వస్తాం? మీకు విషయం తెలుసా ఆంటీ, తులసి ఏ అబ్బాయినన్నా ప్రేమిస్తుందా? ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? మా అమ్మాయి అయినా ఎవరిని ప్రేమిస్తుంది? ఓహో, ఎవరిని ప్రేమించట్లేదా తులసి? తులసిని ఒకసారి పిలవండి ఆంటీ. తులసి, ఏయ్ తులసి, ఎక్కడున్నావే? ఖుషి బాధ్యత నీదే అని చెప్పి వేరే అబ్బాయిని ప్రేమిస్తున్నావు కదా? ఇక లక్ష్మి కోపంతో, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? మర్యాదగా మాట్లాడండి, నా బిడ్డ అలాంటిది కాదు. ఓహో, నీ బిడ్డ అలాంటిది కాదు కాబట్టే ఎవరో అబ్బాయి తులసి గురించి బాగా ఆలోచిస్తున్నాడు, తులసి కోసం మందు తాగుతున్నాడు. భార్గవ్, ఆ అబ్బాయి పేరేంటిది? ఆ ఆ సిద్ధు సుబ్బు. సిద్ధు అంట. మరి తులసికి తెలుసో తెలియదో ఒకసారి పిలవండి ఆంటీ అని అనేసరికి ఇంతలో తులసి వచ్చి, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? నిజం చెప్పు తులసి, నువ్వు ఏ అబ్బాయినన్నా ప్రేమిస్తున్నావా? అయినా నేనెందుకు ప్రేమిస్తాను? చెప్పాను కదా ఖుషి బాధ్యత నాదే అని. మరి నీ ఖుషి బాధ్యత నీదే అని చెప్పాక సిద్ధు అనే అబ్బాయి నిన్ను ప్రేమిస్తున్నాడని హల్చల్ చేస్తున్నాడు కదా. ఇది విని తులసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంతలో కీర్తన వచ్చి, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? సిద్ధు అంటే మా అన్నయ్యనే కదా. ఇక సుపర్ణిక కోపంతో, ఎంత పెద్ద స్కెచ్ వేశావు తులసి, పోయి పోయి మీ ఆడబిడ్డ అన్నయ్యని పట్టుకున్నావు కదా. నువ్వు పెళ్లి చేసుకుంటే మరి ఖుషిని ఎవరు చూసుకుంటారు? మేడం గారు, మీరు మర్యాదగా మాట్లాడండి. నేను ఎవరిని ప్రేమించట్లేదండి. ఆ సిద్ధి నన్ను ప్రేమిస్తున్నాడు. అతను రౌడీ ఫెలో. ఇక కీర్తన కోపంతో, ఏంటి తులసి ఎక్కువ మాట్లాడుతున్నావు? మా అన్నయ్యని పట్టుకొని రౌడీ అంటున్నావు? మా అన్నయ్య ఎంత మంచివాడో నాకు తెలుసు, అందరికీ సహాయం చేస్తాడు. అలాంటి మా అన్నయ్యని పట్టుకొని రౌడీ అంటే మర్యాదగా ఉండదు. అయినా మా అన్నయ్య నిన్నెందుకు ప్రేమిస్తాడు? నీకే కుజదోషముంది. నిన్ను పెళ్లి చేసుకుంటే ఇక అందరూ పైకి పోతారు. అలాంటిది మా అన్నయ్య నిన్ను ప్రేమిస్తున్నాడంటే నేను నమ్మలేకపోతున్నాను. కీర్తన వదిన, నేను చెప్పేది కూడా నిజమే. మీ అన్నయ్య అని నాకు తెలీదు. ఇక లక్ష్మి వెంటనే, ఏంటి కీర్తన ఏం మాట్లాడుతున్నావు? ఇన్ని రోజులు తులసి గురించి చూస్తున్నావు కదా, మరి తులసి గురించి చూశాక కూడా ఎందుకలా మాట్లాడుతున్నావు? ఏమో అత్తయ్య గారు, తులసి ఉద్యోగం గురించి వెళ్తుంది కదా. ఇక లక్ష్మి కోపంతో కీర్తన చెంప పగలగొడుతుండగా ఇంతలో హర్ష వచ్చి, ఏంటమ్మా నా భార్య మీద చేయేస్తున్నావు? నేను నా భార్యను కొట్టను, అలాంటిది నువ్వెలా కొడతావమ్మా? నా కీర్తన ఎప్పుడైనా నిజం చెప్తుంది, అబద్ధం చెప్పదు. అయినా తులసికి పెళ్లి చేసుకోవాలనే ఆశ ఉంది కదా, అందుకే ఎవరినో ఒకరిని ప్రేమించింది కావచ్చు. ఈ కీర్తన అన్నయ్య అని తెలియక తులసి ప్రేమించవచ్చు. ఇదంతా శ్రీనివాస్ విని కోపంతో, ఏంట్రా నీ చెల్లెల గురించి ఇలాగేనా మాట్లాడడం? నీ చెల్లెలు ఎలాంటిదో ఎలాంటి వ్యక్తిత్వమో నీకు తెలుసు, కానీ నువ్వేమో నీ భార్య చెప్పిన మాటల్ని నమ్ముతున్నావు. మంచి కొడుకుల్ని కన్నాన్రా అనుకుంటూ ఇక శ్రీనివాస్ ఏడుస్తాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.